Khammam జిల్లాలో 8 ఏళ్లుగా బ్యాంకు వాళ్లు అద్దె చెల్లించడం లేదని భవన యజమాని హైకోర్టును ఆశ్రయించారు. సత్తుపల్లిలోని యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ యజమాని చలసాని సాంబశివరావు తనకు బ్యాంకు యాజమాన్యం అద్దె చెల్లించడం లేదని కోర్టు ముందుకు వచ్చారు. దీంతో వాదనలు విన్న కోర్టు బ్యాంకు సామాగ్రిని జప్తు చేయాలని ఆదేశించింది. దీంతో బాకీ ఉన్న 52,80,000 రూపాయల అద్దెకు సరిపడా బ్యాంకులోని కుర్చీలు, టేబుల్స్, కూలర్లు, ఇతరత్రా సామాగ్రిని జప్తు చేశారు.
యూనియన్ బ్యాంక్ సత్తుపల్లి నాకు ప్రెమిసెస్ రెంట్ ఇవ్వాలి. 52 లక్షల రూపాయలు ఈ రోజు వరకు బకాయి ఉన్నారు. ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా బకాయి ఇవ్వట్లేదు మాకు. అందుకని మేము కోర్టుకి అప్రోచ్ అయ్యాము. కోర్టులో కూడా బకాయి మాకు కట్టమని చెప్పి కోర్టు కూడా వాళ్ళకి ఇచ్చింది. ఇస్తే వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు కూడా బకాయి కట్టేసి జనవరి 31, 2026 ఖాళీ చేయమని ఇచ్చింది. బకాయి ఏమో పే చేయమని, అయినా పే చేయటం లేదు. మళ్ళీ కోర్టుకి అప్రోచ్ అయితే మాకు ఈరోజు జప్తుకి ఆర్డర్ ఇచ్చారు బ్యాంక్ని. అందుకని వేసుకెళ్ళటానికని వచ్చాం. మేము బ్యాంక్ అద్దెకిచ్చింది 2013లో, అది 18కి అయిపోయింది. 18 నుంచి అగ్రిమెంట్ లేదు, ఇల్లీగల్గా ఉంటున్నారు ఖాళీ చేయకుండా. ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూడా చేయట్లే. అద్దె పెంచమంటే పెంచట్లా.